ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామాల్లో నామాల్లోని ఎనభై నుంచి ఎనభై తొమ్మిది నామాలకు అర్థాలు వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎనభై నుంచి ఎనభై తొమ్మిది నామాల వరకు శ్రీ లలితా అష్టోత్తర నామాల్లోని నామాలకు అర్థాలను వివరిస్తున్నాను. ఎనభైవ నామం ఏమిటంటే సృష్టి స్థితి తిరోధాన సంకల్పాయే నమో నమః. సంకల్ప మాత్రం చేతనే సృష్టి స్థితి తిరోధానములు దానములు చేస్తున్న తల్లి పంచకృత్యములు సృష్టి స్థితి తిరోధాన సంహార అనుగ్రహములవుతాయి. ఇక్కడ మూడే చెప్పారు కదా అంటే ఇలా చెప్పడానికి ఉపలక్షక న్యాయం ఉంటారు. ఒక విషయాన్ని చెప్పేటప్పుడు అందులో కొన్నింటిని కానీ పేర్కొంటే మిగిలినవన్నీ పేర్కొన్నట్లే అని శాస్త్రం చెప్తున్న అంశం. యోగ్యత లేని జీవులు మాటిమాటికి సంసారంలో తిరుగుతూ స్వస్వరూపమైన పరమాత్మను తెలుసుకోలేక భ్రాంతికి లోనవుతారు. ఇది తిరోధమన తిరోధానానికి మరొక అర్థం. ఎవరైతే ఈ భ్రాంతిని ఇస్తారో వారు ముక్తిని పొందుతారు పొందుతున్నారు. అది అనుగ్రహం అనే అర్థం. ఇక ఎనభై ఒకటో నామము శ్రీ షోడశాక్ష శ్రీ మంత్ర మధ్యగాయే నమో నమః. ఇక ఎనభై ఒకటో నామం శ్రీ షోడశాక్షరి మంత్ర మధ్యగాయే నమో నమః. పదహారు అక్షరాల ఉన్న ఈ మంత్ర మధ్యలో ఉన్న తల్లి అక్షరాలుగా పదహారు అక్షరాలుగా ఉన్న మంత్ర మంత్రం యొక్క మధ్యలో ఉన్న తల్లి అని అర్థం అన్నమాట. అనగా మంత్రానికి హృదయమైన కేంద్రమైన ఉంటూ కేంద్రమై ఉంటూ మంత్రం అంతా వ్యాపించి ఉంటుంది లలితా త్రిపుర సుందరి అమ్మవారు. ఇక ఎనభై రెండో నామం అనాద్యంత స్వయంభూత దివ్య మూర్త్యై నమో నమః. ఆది అంతము లేనిది, తనకు తానే కలిగినది, దివ్యమైనది అయిన మూర్తి మూర్తిత్వం కలిగిన తల్లి అని అర్థం అన్నమాట. నామరూపము లేని అమ్మవారు తనంత తాను భక్తులను అనుగ్రహించడానికే దివ్యమంగళ విగ్రహాన్ని ధరిస్తూ ఉంటుంది. పంచభూత వికారములకు అతీతమైన తత్వాన్ని దివ్య అంటారు. పంచభూత వికారములు అంటే భౌమము, లౌకికము. ఇవి క్రమంగా మార్పుకు లోనవుతాయి, నశిస్తాయి. కానీ దివ్యమూర్తి అలౌకికమైనది, ప్రకృతి వికారాలకు అతీతమైనది కావున నశించదు, ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక ఎనభై మూడో నామం భక్తహంస పరా ముఖ్య వియోగాయే నమోహ నమః. దీనికి అర్థమేంటంటే హంసలైన భక్తుల పట్ల పరాం పరాంగుము పరాంగుముఖము లేని పరాంగుముఖము లేని తల్లి, శ్రేష్ఠులైన భక్తులను విడిచిపెట్టకుండా ఉండే తల్లి అన్నమాట.
పరాంగుఖము అంటే వెనక్కి తిరగడం, విడిచిపెట్టడం పరాంగుముఖము. హంస అంటే శ్రేష్టత వాచకము. యోగులు హంస వంటి వారు. పాలు నీళ్లు కలిపి ఇస్తే హంసలు పాలను మాత్రమే స్వీకరించి నీళ్లను విడిచిపెడతాయి కదా. అలాగే యోగులు పరమాత్మతత్వాన్ని తెలుసుకొని తీసుకొని ప్రాపంచిక స్పృహను విడిచిపెడతారు. అందుకు యోగులను హంసలు అని పిలవడం పిలుస్తారు. హంసశబ్దం సూర్యుడికి కూడా వాడతారు. సూర్యుడు కాంతి స్వరూపుడు, యోగులు జ్ఞానస్వరూపులు అవుతారు. ఇక ఎనభై నాలుగో నామం మాతృమండల సంయుక్త లలితాయే నమో నమః. సప్తమాతృకలతో సేవింపబడుతున్న లలితాంబిక మాతృకావర్ణములు రూపముగా ఉన్న తల్లి, సహస్రారంలో ఉన్న తల్లి, కుండలిని రూపిణి, నవవారణలో కూడినటువంటి బిందుమండల మధ్యవాసి అయిన లలితాంబ దేవి. అమ్మవారి శక్తులే మాతృమండలము. జగత్తును నడిపే శక్తులు అవి. బ్రాహ్మి, వైష్ణవి, కౌమారి, వారాహి, ఐంద్రి, చాముండ, మహాలక్ష్మి, మహేశ్వరి. సృష్టి చేసే శక్తి బ్రాహ్మి, స్థితికారిణి వైష్ణవి, లయకారిణి మహేశ్వరి. ముల్లోకాలను శాసించే శక్తి ఐంద్రి, లోకాలకు ఉపకరించే దివ్యశక్తులను నడిపే శక్తి కౌమారి, అన్నప్రదాయని వారాహి, అసుర సంహార శక్తి చాముండ, ఐశ్వర్యకారణ శక్తి మహాలక్ష్మి. ఇలాగా అదేవతలు ఉంటారు. మాతృకావర్ణములు యాభై అక్షరాలు ఉంటాయి. వీటిలో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అదేవత ఉంటుంది. యాభై అక్షరాల అదేవతల్లో మధ్యలో కూర్చొని ఉన్న తల్లి త్రైలోక్య మోహన చక్రం నుంచి బిందు బిందువు వరకు ఎనిమిది ఆవరణలు ఉంటాయి. ఈ ఎనిమిది ఆవరణలో ఉండే దేవతలను మాతృమండలం మాతృమండలాలు అంటారు. ఇక ఎనభై ఐదవది బండ దైత్య మహాసత్వ నాశనాయై నమో నమః. భండాసురుని యొక్క గొప్పదైన సైన్యాన్ని నాశనం చేసిన తల్లి లలితాదేవి. మనలో ఉన్న అసుర శక్తులను తొలగించే తల్లి. బండితి బండితి అనగా చీచి చీదరించుకునే గుణాలన్నీ కలిగి ఒక మూర్తిని తయారు చేస్తే, కలిపి ఒక మూర్తిని తయారు చేస్తే వాడే భండాసురుడు అవుతాడు. జుగుప్సాకరమైన దుర్గుణాలు రాశి వాడు. ఇక క్రూరబండ శిరచ్ఛేద ఎనభై ఆరో నామం క్రూరబండ శిరచ్ఛేద నిపుణాయే నమో నమః. క్రూరుడైన భండాసురుడిని శిరస్సును చేయించిన తల్లి లలితా త్రిపుర సుందరి. అజ్ఞానం నుంచి ఆవిర్భవించిన దుర్గుణాలను ముందు తొలగించి ఆ తర్వాత ఆ జ్ఞా ఆ జ్ఞానాన్ని నాశనం చేసిన తల్లి అని చెప్పడానికి ముందుకు అసుర సైన్యాన్ని సంహరించింది ముందుగా అని ఎనభై ఐదో నామంలో చెప్పుకుని ఎనభై ఆరో నామంలో అంత సైన్యానికి మూలమైన ఆ రాక్షసు సంహరించింది అని ఇక్కడ చెప్తున్నారు. ఇక ఎనభై ఏడవ నామం దాత్రచ్యుత సురాధీశ సుఖదాయి నమో నమః. బ్రహ్మ విష్ణు ఇంద్రాదులకు సుఖాన్నిచ్చే తల్లి అని అర్థం అన్నమాట. ఇక ఎనభై ఎనిమిదవ నామం చండ ముండ చండముండని శుంభాది ఖండనాయై నమో నమః. చండముండని శుంభాది ఖండనాయై నమో నమః. చండ ముండ నిశుంభ మొదలైన రాక్షసులను సంహరించిన తల్లి భౌతిక విషయాన్ని లాల లాలస నుంచి దూరం చేసి అంతర్ముఖత్వం కలిగించే తల్లి. అది అన్నప్పుడే ధూమ్రాక్ష రక్తబీజ శంభు శుంభ మొదలైన అనేక అసుర సైన్యాలను సంహరించిన తల్లి. చండముండులు అహంకార మమకారాలకు ప్రతీక, శంభుని శంభులు రజస్తమో గుణాలకు ప్రతీకలు. ఎనభై ఒకటో నామం శ్రీ షోడశాక్షరి మంత్ర మధ్యగాయే నమో నమః. పదహారు అక్షరాలు గల ఉన్న మంత్ర మధ్యంలో ఉన్న తల్లి అనగా మంత్రానికి హృదయమై కేంద్రమై ఉంటూ మంత్రం అంతా వ్యాపించి ఉంటుంది. ఇక ఎనభై ఒకటో నామం. ఎనభై రెండో నామం అనాద్యంత స్వయంభూత దివ్యమూర్త్యై నమో నమః. ఇది ఆది అంతము లేనిది, తనకు తానే కలిగినది, దివ్యమైనది అయిన మూర్తి కలిగిన తల్లి అన్నమాట. నామరూపం లేని అమ్మవారు తనంత తాను భక్తులను అనుగ్రహించడానికై దివ్యమంగళ విగ్రహాన్ని ధరించారు. పంచభూత వికారములకు అతీతమైన తత్వాన్ని దివ్య అంటారు. పంచభూత వికారాలు భౌమము, లౌకికము అని రెండు ఉంటాయి. ఇవి క్రమంగా మార్పునకు లోనవుతుంటాయి, నశిస్తాయి కూడా. కానీ దివ్యమూర్తి అలౌకికమైనది, ప్రకృతి వికారాలకు అతీతమైనది కాబట్టి అత్యంతంగా ఉంటుంది, నశించదు. ఎనభై మూడు భక్తహంస పరాముఖ్య వియోగాయే నమో నమః. హంసలైన భక్తుల పట్ల పరాంగుముఖ పరాంగుముఖ లేని తల్లి, శ్రేష్ఠులైన భక్తులను విడిచిపెట్టకుండా ఉండే తల్లి అన్నమాట. పరాంగుముఖం అంటే వెనక్కి తిరగడం, విడిచిపెట్టడం లాంటి అర్థాలు వస్తాయి. హంస శ్రేష్టతా వాచకం. యోగులు హంస వంటి వారు. పాలు నీళ్లు కలిపి ఇస్తే హంసలు పాలను మాత్రమే స్వీకరించి నీళ్లను విడిచిపెడతాయి. అలాగే యోగులు పరమాత్మ తత్వాన్ని తీసుకొని ప్రాపంచిక స్పృహను విడిచిపెడతారు. అందుకే యోగులను హంసలని అంటారు. హంస శబ్దం సూర్యుడికి కూడా వాడారు. సూర్యుడు కాంతి స్వరూపుడు, యోగులు జ్ఞాన స్వరూపులు అవుతారు. ఇరవై నాలుగవ నామం మాతృమండల సంయుక్త లలితాయే నమో నమః. సప్తమాతృకలతో సేవింపబడుతున్న తల్లి లలితాంబిక అమ్మవారు. మాతృకావర్ణములు రూపముగా ఉన్న తల్లి, సహస్రారంలో ఉన్న తల్లి, కుండలి రూప రూపిణి నవవారణలో నవ నవావరణలతో కూడినటువంటి బిందుమండల మధ్య వాస నివాసి అయి ఉన్న లలితాంబాదేవి అమ్మవారు అన్నమాట. అమ్మవారి శక్తులే మాతృమండలాలు. జగత్తు నడిపే శక్తులు అవి. బ్రాహ్మి, వైష్ణవి, కౌమారి, వారాహి, ఐంద్రి, చాముండ, మహాలక్ష్మి, మహేశ్వరి. సృష్టి చేసే శక్తి బ్రాహ్మి, స్థితికారిణి వైష్ణవి, లయకారిణి మహేశ్వరి, ముల్లోకాలను సాధించే శక్తి ఐంద్రి, లోకాలకు ఉపకార ఉపకరించే దివ్యశక్తులు నడిపే శక్తి కౌమారి, అన్న ప్రదాయిని వారాహి, అసుర సంహార శక్తి చాముండ, ఐశ్వర్యకారణ శక్తి మహాలక్ష్మిగా ఉంటారు. మాతృకా వర్ణములు యాభై సంవత్సరంలో యాభై అక్షరాల్లో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అధిదేవత, యాభై అక్షరాల అధిదేవతలతో కూర్చున్న తల్లి అన్నమాట. త్రైలోక్యమోహన చక్ర నుంచి బిందువు వరకు ఎనిమిది ఆవరణలు ఉంటాయి. ఈ ఎనిమిది ఆవరణల్లో ఉండే దేవతలందరూ కూడా మాతృమండలంలోకే వస్తారు. ఇక ఎనభై ఐదవది బండ దైత్య మహాసత్వ నాశనాయే నమో నమః. భండాసురుని యొక్క గొప్పదైన సైన్యాన్ని నాశనం చేసిన లలితాదేవి మాలో ఉన్న అసుర శక్తులను తొలగించే తల్లి. బండిత బండితి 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 అనగా చీచి చీదర చీదరించుకునే గుణాలని కలిపి ఒక మూర్తిని తయారు చేస్తే వాడే భండాసురుడు. జుగుప్సాకరమైన దుర్గుణాల రాశి వాడు. ఇక ఎనభై ఆరుది క్రూరబండ శిరచ్ఛేద నిపుణాయే నమో నమః. క్రూరుడైన భండాసురుడిని శిరచ్ఛేద శిరస్సును చేయించిన తల్లి అమ్మవారు. అజ్ఞానం నుంచి ఆవిర్భవించిన దుర్గుణాలను ముందు తొలగించి ఆ తర్వాత అజ్ఞా అజ్ఞానాన్నే నాశనం చేసి చేసిన తల్లి అని చెప్పడానికి ముందుగా అసుర సైన్యాన్ని సంహరించింది అని ఎనభై ఐదవ నామంలో చెప్పుకొని ఎనభై ఆరవ నామంలో అంత సైన్యానికి మూలమైన ఆ రాక్షసుని సంహరించింది అని చెప్తున్నారు. ఎనభై ఏడు దాత్రచ్యుత సురాధీశ సుఖదాయే నమో నమః. బ్రహ్మ విష్ణు ఇంద్రాదులకు సుఖాన్ని ఇచ్చే తల్లి అని అర్థం అన్నమాట ఈ నామానికి. ఎనభై ఎనిమిదవది చండముండ నిశుంభాది ఖండనాయే నమో నమః. చండ ముండ నిశుంభ అనే మొదలైన రాక్షసులను సంహరించిన తల్లి భౌతిక విషయాలను లాలస నుంచి దూరం చేసి అంతర్ముఖ అంతర్ముఖత్వానికి కలిగించే తల్లి అని అర్థం అన్నమాట. అది అన్నప్పుడు ధూమ్రాక్ష, రక్తబీజ, శంభ మొదలైన అనేక సుర సైన్యాలను సంహరించిన తల్లి చండముండాసురు. చండముండులు అహంకారం మమకారాలకు ప్రతీక. శంభ శంభుని శంభని శంభులు రజస్తమో గుణాలకు ప్రతీకలు. ఇక ఎనభై తొమ్మిదవది రక్తాక్ష రక్త జిహ్వాది శిక్షణాయై నమో నమః. రక్తాక్ష అంటే ఎర్రని కళ్ళు కలిగిన వాడు, రక్తజిహ్వ అంటే ఎర్ర నాలుక కలిగిన వాడు అనే రాక్షసులను సంహరించిన తల్లి భౌతిక విషయాల లాలస నుంచి దూరం చేసి అంతర్ముఖత్వానికి దారి చూపే కలిగించే తల్లి. రక్తాక్ష రక్తజిహ్వ సేనాధ్యక్షులుగా మంత్రులుగా ఉన్నవారిగా భావించవచ్చు. అసంహార గాథలు తత్వ సంకేతాలు దివ్య భూమికల్లో జరిగిన గాథలే కావచ్చు. అందులో ఉన్న ప్రయోజనాన్ని మనం పరిశీలించాలి. అసుర సంహారం చేసేటప్పుడు అమ్మవారు ఎదురుగా నిలబడి అసురులను సంహరిస్తుంది అని భావిస్తే అమ్మవారిని ఆరాధించేటప్పుడు అమ్మవారు ఎదురుగా ఉన్నది మనమే కదా. అప్పుడు మన శరీరం అనే రాజ్యంలో అంతఃకరణ అంతఃకరణం అనే సామ్రాజ్యంలో ఆక్రమించుకొని అసురభావాలను అమ్మవారు సంహరిస్తున్నారు. అమ్మవారి ఉపాసన చేస్తున్న కొద్దీ మనలో ఒక్కొక్క అసురభావం తొలగిపోతుంది. ఒక్కొక్క అసురభావం నశించడమే ఒక్కొక్క రాక్షస భావ సంహారం కింద అవుతుంది. ఈ భావంతో గమనించుకోవాలి. మనలో ఉన్న అహంకారము, మమకారము, రజస్తమ గుణాలు ఇత్యాది అసురీ గుణాలను సంహరిస్తున్న తల్లి అని భావించాలి. అసురీ గుణాలు సంహరించి సత్వగుణాలను రక్షించినప్పుడు మన జీవితం అంతా ఆనందమయంగా ఉంటుంది, జ్ఞానమయంగా సాగుతుంది. జీవిత ప్రయోజనాన్ని, మోక్షాన్ని పొందగలం. మోక్షానికి అడ్డంకిగా ఉన్న జ్ఞాన ప్రతిబంధకాలైన అసురీ శక్తుల సంహారం ఈ నామాల్లో చెప్తున్నారు. ఎర్రని కళ్ళు, ఎర్రని నాలుక అంటే నిరంతరము రుధిర పానం చేసే అసుర శక్తులు అన్నమాట. రక్త అనే పదానికి అనురక్తి అని అర్థం. ఒకదాని మీద ప్రీతి మోహం కలిగి ఉంటే ఆ భావాన్ని రక్త అని అంటారు. రక్తాక్ష అంటే భోగలాల్స కలిగిన దృష్టి కలవాడు అని అర్థం అన్నమాట. రక్తజిహ్వ అంటే భౌతిక విషయములు అనుభవించడం నందున అనుభవించడంలో లాలస కలిగిన వాడు, కోరిక కలిగిన వాడు అన్నమాట. భౌతిక విషయాలను లాలస నుంచి దూరం చేసి అంతర్ముఖత్వానికి కలిగించే తల్లి. విషయలాలస, విషయ స్వాదన అనేవి జ్ఞానానికి అవరోధాలు కనుక, జీవుడి పతనానికి హేతువులు కనుక ఆ అసురీ గుణములను శిక్షించి రక్షించే తల్లి లలితా త్రిపుర సుందరి అమ్మవారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.